మాతృత్వం ఒక తీయని భావన. ప్రతి తల్లికి మాతృత్వం ఒక వరం. దంపతులైన వారికి తల్లిదండ్రి అవ్వడం ఒక కల. అది నెరవేరితే తమ జన్మ ధన్యమైందని, దేవుడు కరుణించాడు అని సంబరపడతారు. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్నట్లు కొందరు డాక్టర్ల నిర్వాకం వల్ల కొందరు తల్లిదండ్రుల సంబరం మీద నీళ్లు చల్లినట్లు అవుతోంది. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు అంటారు. కానీ ఆ వైద్యుడే ద్రోహం చేస్తే? ఈ కథ వింటే మీరు అదే అంటారు. మామూలుగా పిల్లలు జన్మించడం సాధారణ విషయం. కానీ కొన్ని అసాధారణ పరిస్థితులు కల్పించి పిల్లలకు జన్మనివ్వడానికి డాక్టర్లు సహాయం చేస్తారు. అవేంటంటే ఐవీఎఫ్, సరోగసి, ఇంకా దత్తత. ఇందులో ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫెర్టిలైజేషన్, అంటే ఒక తల్లి నుంచి అండాన్ని మరియు తండ్రి నుంచి ఒక స్పెర్మ్ని కృత్రిమ పద్ధతుల్లో ఫలదీకరణం చేసి ఆరోగ్యకరమైన పిండాన్ని ఉత్పత్తి చేసి దాన్ని తల్లి గర్భంలో ఉంచడం. ఇది తల్లి తండ్రిలో ఒకరికి ఆరోగ్యకరమైన అండం లేదా వీర్యకణాలు తక్కువగా ఉండడం అన్నమాట. అవి తక్కువగా ఉత్పత్తి అవుతున్నాయి అన్నప్పుడు డాక్టర్లు వాటి నుంచి ఆరోగ్యకరమైన వాటిని మాత్రం సేకరించి ఇలా చేస్తారన్నమాట.
ఇల్లీగల్గా చేయడం రాంగ్. ఏఆర్టీ బ్యాంక్స్కి ఎక్కడైతే మన పర్మిషన్ ఉందో అక్కడ స్పర్మ్ అనేది మనకు ఏదైనా సరే, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ పోతున్నారనుకోండి, దానికి సంబంధించినటువంటి దాంతో మాత్రమే చేస్తారు.
అయితే ఇంకా రెండో విధానం వచ్చి సరోగసి. అంటే తల్లి తండ్రి ఆరోగ్యమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా తల్లి గర్భం అంటే గర్భసంచి వీక్గా ఉన్నప్పుడు వారి నుంచి అండాన్ని స్పెర్మ్ని సేకరించి అభివృద్ధి చేసి పిండాన్ని అద్దె తల్లి గర్భం, అంటే ఈ ఒరిజినల్ తల్లి గర్భం వీక్గా ఉంది కాబట్టి వేరే స్త్రీ గర్భంలో ఆ పిండాన్ని ప్రవేశపెడతారనమాట. డెలివరీ తర్వాత తల్లిదండ్రులకు బిడ్డను అందిస్తారు. ఇదంతా రహస్యం. అంటే అద్దె తల్లి ఎవరో అసలు తల్లిదండ్రులకు తెలియదు, అసలు తల్లిదండ్రులు ఎవరో అద్దె తల్లికి తెలియదు అన్నమాట. అది చట్టం చట్టబద్ధంగా చేసే ఇది కూడా అన్నమాట.
అంటే సరగసి కేసెస్కి రావడం కోసం ఒక పెడియాట్రిషియన్, ఒక gynaecologist and myself D M H O chairman ఉంటారు. So many cases are coming. ఇట్లాంటి cases even young couple also coming. ఏంటంటే ఇన్ఫర్టిలిటీ తోటి ఆల్రెడీ మెడికల్ మేము బోర్డు ఏం చేస్తుందంటే మెడికల్ ఇండికేషన్ సర్టిఫికేట్ ఇస్తుంది. Then after words కోర్టుకు పోతారు. కోర్టులో పేరెంట్హుడ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. కోర్టు చేస్తుంది అది. మేము సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కోర్టు పేరెంట్హుడ్ సర్టిఫికేట్ ఇస్తుంది. పేరెంట్హుడ్ అంటే ఏదైతే సరగేట్ మదర్ ఉందో, this is altruistic, ఆమెకు ఇన్సూరెన్స్ చేయండి, ఆమెకు ఏ విధమైన రైట్స్ ఉండవు ఆ తర్వాత డెలివరీ తర్వాత ఈ పేరెంట్స్కే ఇవ్వాలి.
అనేది ఒక ఇది ఉంటుంది. ఆ తర్వాత స్టేట్కి అప్లై చేసుకుంటారు వాళ్ళు. స్టేట్ వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చుకుంటారు. ఆ తర్వాత then they will go to ఏదైతే మనకు గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయో అక్కడ వెళ్ళి వెళ్ళి సరగసి చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఇంకా చివరిది వచ్చి దత్తత. అందరికీ తెలిసిన పద్ధతి. ఎటువంటి పరిస్థితిలో కూడా వాళ్లకు పిల్లలు పుట్టరు అన్నప్పుడు, ఇంకా ఐవీఎఫ్ ఇవి సరోగసి కూడా వాళ్ళు ఇష్టపడనప్పుడు, కానీ పిల్లలు కావాలి మాకు అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అనాథ శరణాల నుంచి లేదా పిల్లలుండి పెంచలేని పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అంగీకారంతో చట్టబద్ధంగా దత్తత తీసుకుంటారనమాట. ఈ పద్ధతులన్నిటికీ కూడా చట్టబద్ధత ఉంది. ఇంకొక పద్ధతి ఏంటంటే ఒక భార్య అండంతో భర్తది కాకుండా వేరే అన్నోన్ పర్సన్ వీర్యకణాలను ఫలదీకరించడం. దీన్ని సాధారణంగా ninety nine point nine percent ఎవరు అంగీకరించరు. పాయింట్ వన్ పర్సెంట్లో ఎవరైనా తప్పనిసరి అంటే భర్త నుంచి ఆరోగ్యకరమైన వీర్యకణాలు అసలు లేవు అన్న పక్షంలో ఎలాగైనా సరే పిల్లలు నేనే కనాలి అని ఆ తల్లి అనుకుంటే అటువంటప్పుడు దాన్ని ఒప్పుకుంటారేమో తప్ప సాధారణంగా నా గెస్ట్లో ఎవరు ఒప్పుకోరు. దానికంటే కూడా దత్తత బెటర్ కదా అనే ఆలోచన చాలామందికి ఉంటుందన్నమాట. ఇంకా అసలు విషయానికి వస్తే రాజస్థాన్కు చెందిన ఓ జంట తమకు పుట్టిన బిడ్డ తమ బిడ్డ కాదు అంటూ హైదరాబాద్లో కంప్లైంట్ చేశారు. ఇదేందయ్యా ఇది, ఆశ్చర్యంగా ఉంది కదూ అంటూ మీరు ఆశ్చర్యపోతున్నారా? పోలీసులు కూడా అలాగే ఆశ్చర్యపోయారు. కన్ఫ్యూజన్ లేకుండా విషయమంతా ఈ విధంగా వివరించారు వారు. ఒకప్పుడు హైదరాబాద్లో నివాసమున్న రాజస్థాన్కు చెందిన ఓ జంటకు పెళ్ళైన చాలా ఏళ్ళైనా కూడా పిల్లలు కలగలేదు. అదే సమయంలో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ గురించి వాళ్ళు తెలుసుకున్నారు. మీ కల సాకారం చేస్తాం అంటూ వాళ్ళ హామీని వీళ్ళు నమ్మారు పాపం. వాళ్ళు ఈ దంపతులను టెస్ట్ చేసి, మీరు హెల్తీగానే ఉన్నారు, కానీ మీ గర్భసంచి వీక్గా ఉంది, సరోగసి ద్వారా అయితే మీకు బిడ్డ పుట్టే ఏర్పాటు చేస్తాం అన్నారు. సరే అన్నారు వీళ్ళు కూడా. వీళ్ళిద్దరి నుంచి అండాలు వీర్యకణాలు సేకరించి వాళ్ళని పంపేశారు. తర్వాత అంతా కూడా ఫోన్లోనే కాంటాక్ట్ అనమాట. తొమ్మిది నెలల తర్వాత మీకు పండంటి మగబిడ్డ పుట్టాడు, వచ్చి తీసుకెళ్ళండి అంటూ ఫోన్ చేశారు సెంటర్ వాళ్ళు. సంతోషంగా వెళ్ళి బిడ్డను తెచ్చుకున్నారు వీళ్ళు. ఈ ప్రక్రియ అంతా మామూలుగా అయితే గవర్నమెంట్ పర్మిషన్తో చట్టబద్ధంగా చెయ్యాలి, దానికి చాలా ప్రొసీజర్ ఉంటుంది. కానీ అదంతా మేము చూసుకుంటాం, ఎటువంటి పర్మిషన్ అవసరం లేదు అన్నారు వీళ్ళు. సరే, ఓ తలనొప్పి ఏం లేకుండా మనకు బిడ్డ పుట్టేస్తున్నాడు కదని వీళ్ళు కూడా అంగీకరించారు. అద్దె తల్లి పోషణకు, మందులకు, తర్వాత సిజేరియన్ చేయాల్సి వచ్చిందంటూ ఇలా దాదాపు ముప్పై లక్షల పైచిలకు ఫీజును వసూలు చేశారు ఈ ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళు. కానీ బిడ్డను తీసుకెళ్ళాక కొన్నాళ్లకు, అంటే పుట్టంగానే పుట్టిన బిడ్డలో పోలికలు కనపడవు కదా, ఒక ఐదారు నెలల తర్వాతే కరెక్ట్గా పోలికలు తెలుస్తాయి దాదాపు. అప్పుడు బిడ్డలో తమ పోలికలు లేవు అని చెప్పి వాళ్ళు గుర్తించారనమాట.
అప్పుడు తమ బిడ్డైనా అని అనుమానం వచ్చింది. సృష్టికి ఫోన్ చేసి అడిగారు. అయితే వాళ్ళు పొంతనలేని సమాధానం ఇచ్చారు. డిఎన్ఏ పరీక్ష చేయించ చేయిద్దాము అంటే బెదిరించారు కూడా. విస్తుపోయిన ఆ దంపతులు ఏం చేయాలో తోచక ఢిల్లీ వెళ్ళి అక్కడ డిఎన్ఏ టెస్ట్ చేయించారు. అప్పుడు షాకింగ్ విషయం తెలిసింది వాళ్లకు. ఆ బిడ్డ తమ బిడ్డ కాదు అనేది తేలిందనమాట. దాంతో గాబరా పడిన వాళ్ళు హైదరాబాద్ వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. తీగ లాగిన పోలీసులు డొంకంతా కదిలిచ్చారు.
This Universal Srushti Fertility Clinic in Gopalapuram. ఈ husband wife couple, they were unable to conceive. So regarding their fertility issues వీళ్ళు ఈ క్లినిక్కి వెళ్తాం జరిగింది. ఈ క్లినిక్ గురించి వాళ్ళు ఆన్లైన్ డీటెయిల్స్ తీసుకున్నారు. ఆ ఆన్లైన్ డీటెయిల్స్ తీసుకొని ఈ క్లినిక్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నమ్రత అని అక్కడ మెయిన్ డాక్టర్ వాళ్ళని కలిశారు. This happened in the month of August last year. So అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ జనరల్గా స్టార్టింగ్లో ఇనిషియలీ కొన్ని ట్రీట్మెంట్స్ చేసి, కొన్ని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్స్ పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. అండ్ ఈ థర్టీ ల్యాక్స్ అమౌంట్ తర్వాత మీకు మీ own like own sperm and own egg mother and ఫాదర్కి నుంచి తీసుకొని శాంపిల్స్ సరోగసీ వయా సరోగసీ మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది. This happened in the month of September last year. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్పెసిమెన్స్ ఇచ్చేసి వచ్చారు. అండ్ టెలిఫోనికలీ వాళ్ళకి కన్ఫర్మ్ చేశారు, ఒక సరోగేట్ మేము అరేంజ్ చేసాము, ఎంబ్రియో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసాము. సో రెగ్యులర్గా over the course of the time వాళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు పేమెంట్స్ చేస్తున్నారు, ఆ చైల్డ్ గ్రోత్ గురించి వాళ్ళకి అప్డేట్స్ ఇస్తున్నారు. So in the month of June వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు లేడీకి that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. బై the time మా కంప్లైనెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక బేల్ మేల్ బేబీ వాళ్ళకి చూపించి this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ సి సెక్షన్ అయింది అని చెప్పి ఒక ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది. వాళ్ళు ఇనీషియల్ డిస్కషన్స్ ఆ డాక్టర్తో చేసినప్పుడు ఇట్లా చైల్డ్ పుట్టినప్పుడు మాకు డిఎన్ఏ టెస్ట్ కావాలా అని చెప్పారు. సో దానికి ఆమె అది అగ్రి అయింది. చైల్డ్ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేసి మీకు చెప్తాము అన్నారు. సో వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్గా సొంతంగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది చైల్డ్ is not theirs అని, డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు.
దాని తర్వాత వీళ్ళు ఈ డాక్టర్ని మళ్ళీ క్లినిక్ని మళ్ళీ కాంటాక్ట్ చేయాలని చాలాసార్లు ట్రై చేశారు. వాళ్ళు ఏం పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా వాళ్ళని థ్రెటన్ కూడా చేశారు, ఇంటిమిడేట్ చేశారు. అంటే ఈ కేసులో పర్టికులర్గా సరోగేట్ లేరు. యాక్చువల్లీ ఈ కేసులో మాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు there are some pregnant women across the city, వాళ్ళు ఓవర్ చైల్డ్ని డెలివర్ చేసి they want to sell off the child. వాళ్ళ దగ్గర నుంచి ఈ చైల్డ్ వాళ్ళు డెలివర్ చేసినప్పుడు వాళ్ళకి ఏదో కొంత అమౌంట్ ఇచ్చేసి ఆ చైల్డ్ తీసుకొచ్చి ఇట్లాంటి చైల్డ్లెస్ కపుల్స్ ఓవరు చిల్డ్రన్ కోసం అని who are trying via some or the other treatments వాళ్ళకి ఈ చైల్డ్ వాళ్ళ చైల్డ్ అని చెప్పేసి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు అని.
దీంతో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ చేసిన చేస్తున్న దారుణాలు బయటికి వచ్చాయి. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళు సృష్టించకుండానే మేము సృష్టించామని చెప్పి మోసం చేస్తున్నట్టు బయటపడింది. వీరు లింగ నిర్ధారణ పరీక్షల నుంచి ఐవీఎఫ్, సరోగసి అన్నీ చట్టానికి అతీతంగా, చట్ట విరుద్ధంగా నిర్వహిస్తున్నట్టు బయటపడింది. ఐవీఎఫ్ కోసం వచ్చిన దంపతులను చెక్ చేసి విజయవంతంగా మీకు ఐవీఎఫ్ చేయవచ్చు అని చెప్పి భర్త వీర్య కణాలు పనికి రాకున్నా కూడా, అంటే భర్త వంధ్యత్వంతో ఉన్నా సరే వాళ్ళకు ట్రీట్మెంట్ అని చెప్పి కొద్ది కాలం తిప్పుతారు. ఆ తర్వాత ఓకే సెట్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ నుంచి వీర్యకణాలు అండాలు తీసుకున్నట్టు యాక్టింగ్ అన్నమాట. అయితే వేరే మగవాళ్ళ వీర్యకణాలు వాడి ఐవీఎఫ్ చేస్తున్నారు. దారుణమైన విషయం కదా ఇది. ఇంకా దారుణ విషయం అని చెప్పాలా? భిక్షగాళ్ళు, తాగుబోతులు, ఇట్లాంటి ఆవారాలు కొందరు ఉంటారు కదా, డబ్బు కోసం ఏ పనైనా చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళను కొందరు బ్రోకర్ల ద్వారా తీసుకొచ్చి వాళ్ళ నుంచి వీర్యాన్ని సేకరించి స్టాక్ పెడతారట. వినడానికి అసహ్యంగా ఉంది కదా. వందలు ఖర్చు పెట్టి లక్షలు దోచుకుంటున్నారు. ఇంకా కొందరికి సరోగసి అని చెప్పి ఎవరైనా పేదవాళ్ళు లేదా అబార్షన్ కోసం వచ్చిన వాళ్ళు, అంటే వాళ్లకు డబ్బు అవసరం ఉంటుంది, అటువంటి వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళకు పుట్టిన బిడ్డలను కొని ఈ దంపతులకు ఇస్తారన్నమాట. అంటే బిడ్డను వేలకు కొని లక్షలకు అమ్ముతారు ఇక్కడ ఇక్కడ కూడా. ఈ పనులన్నీ అంటే ఐవీఎఫ్ కోసం మగవారిని, సరోగసి కోసం ఆడవారిని వెతకడానికి అన్ని ఊర్లలో కొందరు వ్యక్తుల్ని ప్లాన్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు. వాళ్ళు వెళ్ళి డబ్బు అవసరంలో ఉన్న వాళ్ళను వెతికి తీసుకుని వస్తారన్నమాట వీళ్ళ దగ్గరికి. డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తారు కదా, అలా వీళ్ళ దందా హాయిగా సాగుతుందన్నమాట. ఇలా పదుల సంఖ్యలో బాధితులు ఉన్నారంట. ఒక్కొక్కరు బయటికి వస్తే ఇంకా ఎన్ని దారుణమైన విషయాలు వెలుగులోకి వస్తాయో చూడాల్సింది.
పాపం పండాలి కదా, అప్పుడే అన్నీ బయటపడతాయి. ఆ సమయం వచ్చినట్లుంది ఇప్పుడు. అందుకే ఆ రాజస్థాన్ దంపతులు ముందుకొచ్చారు. కాబట్టి దేనికైనా చట్టం ఆమోదం ముఖ్యం. ఇల్లీగల్గా పోతే టైం వేస్ట్ కాదు, తలనొప్పులు, అబ్జెక్షన్లు ఏవి ఉండవు అని ఇలా కొందరు దొడ్డిదారిన పోవడానికే మొగ్గు చూపుతారు. దీనివల్ల మీరే దోషులు అవుతారు, గుర్తించండి. ఐవీఎఫ్, సరోగసి, దత్తత ఏదైనా సరే లీగల్గా వెళ్తే ఎటువంటి తప్పులు జరగవు. రెండు వైపులా అన్నీ చెక్ చేసే పర్మిషన్ ఇస్తారు. కాబట్టి మీ బిడ్డను మీరు సంతోషంగా హృదయానికి హత్తుకోవాలి కానీ అనుమానంతో పెంచకూడదు కదా. ఆర్టిఫిషియల్గా తల్లైనా మామూలుగా తల్లైనా అది వరమే కానీ శాపం కాకూడదు. మాతృత్వాన్ని ఆస్వాదించండి, జాగ్రత్త వహించండి. వైద్యో నారాయణో హరిహి అంటారు. అంటే వైద్యుడు ఆ నారాయణుడితో సమానం అంటారు. అటువంటి వైద్యుడే ఇలా చేయకూడని పనులు చేసి మాతృత్వాన్ని అవమానిస్తే అటువంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి.
Please like, share and subscribe.